డిగ్రీ సెమిస్టర్ పరీక్షలు యథాతథంగా జరుగుతాయని ఉన్నత విద్యా మండలి ప్రకటించింది. ఫీజు రీయింబర్స్మెంట్కు సంబంధించి ప్రైవేటు డిగ్రీ పీజీ కాలేజీ యాజమాన్యాలతో జరిగిన చర్చలు సఫలమయ్యాయని వెల్లడించింది. దీంతో నేటి నుంచి జరగాల్సిన డిగ్రీ మూడు ఐదు సెమిస్టర్ ఎగ్జామ్స్ షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయని ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి తెలిపారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల విడుదల డిమాండ్తో డిగ్రీ కాలేజీల యాజమాన్యాలు ఆందోళన బాట పట్టగా ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో నేటి నుంచి నిరవధిక బంద్కు పిలుపునిచ్చాయి. డిగ్రీ సెమిస్టర్ పరీక్షలను కూడా బహిష్కరిస్తున్నట్లు చెప్పాయి. ప్రభుత్వం రెండు వేల కోట్ల రీయింబర్స్మెంట్ నిధులను విడుదల చేసే వరకు బంద్ కొనసాగుతుందని స్పష్టం చేశాయి. ఇదే విషయమై ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డిని కలిశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ ఉన్నత విద్య నిర్లక్ష్యానికి గురవుతోందన్నారు. దసరా సెలవుల తర్వాత అక్టోబర్ చివరికల్లా డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం తరపున హామీ ఇచ్చినా అమలుకు నోచుకోకపోవడంతో కళాశాలలు బంద్ చేస్తున్నామని వెల్లడించాయి. ఈ నేపథ్యంలో డిగ్రీ కాలేజీల యాజమాన్యంతో విద్యాశాఖ మరోసారి చర్చలు జరపడంతో ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పరీక్షల నిర్వహణ యథాతథంగా నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాయి.